హలో అండి అందరికీ, ఈరోజు ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో మీ ముందుకు వచ్చేసాను. అవి పద్మావతి ఆర్గానిక్స్ అనే ఇన్స్టా పేజ్ నుంచి నేను కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నానండి. Mainly hair oil. Hair oil అయితే నేను 2 మంత్స్ నుంచి వాడుతున్నాను, చాలా బాగుంది. హెయిర్ లాస్ అండ్ డాండ్రఫ్ తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. వీళ్ళు 25 వనమూలికలతో తయారు చేశారు కట్టెల పొయ్యి మీద, చాలా బాగుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే సోప్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా జెంట్లీగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ చలికాలంలో సున్నిపిండి సోప్స్ ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ట్యాన్ రిమూవల్కి అండ్ కిడ్స్కి బాగా ఉపయోగపడుతున్నాయి. నేను బాబు కూడా యూస్ చేస్తున్నాను. అండ్ కుంకుడుకాయ పౌడర్ అనమాట. కుంకుడుకాయ పౌడర్ అయితే వాళ్ళు వాటర్లో యాడ్ చేసుకుని హెడ్ బాత్ చేసుకోమన్నారు. నేను ఇది కూడా యూస్ చేస్తున్నాను. షాంపూస్లో చాలా కెమికల్స్ యూస్ చేస్తారు. ఈ బిజీ షెడ్యూల్లో మనం అన్నీ చేసుకోలేము, బట్ ఇది మాత్రం టాప్ నాచ్, చాలా బాగుంది. అండ్ నా సున్నిపిండి కూడా పంపిస్తున్నారు. సున్నిపిండి కూడా చాలా బాగుంది. స్కిన్ గ్లోయింగ్కి అండ్ పింపుల్నెస్కి, యాక్నీకి చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. బెస్ట్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. నేను స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఒకసారి.